మీరు ఎన్నో కలలు కంటుంటారు ఒక బిజినెస్ మొదలు పెట్టాలని. కానీ చాలా మంది మధ్యలోనే ఆగిపోతారు. ఎందుకంటే వాళ్ళకి స్పష్టత, నిబద్ధత ఉండదు, నియమాలు ఉండవు. ఈ ఆరు నియమాలు పాటిస్తే బిజినెస్లో ఘన విజయం మీదే. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న ప్రశ్న. నిజంగా బిజినెస్ అంటే డెఫినేషన్ అదేనండి, నిర్వచనం మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోని ఆఖరి దాకా చూడండి. ఆఖరిలో సమాధానం చెబుతాను. సమాధానం నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలంటే ఒక రూల్ గుర్తుంచుకోండి. Success in business is not luck, it's a pattern. ఈ వీడియోలో మీకు ఆరు గోల్డెన్ రూల్స్ చెబుతాను. అవి మీరు పాటిస్తే మీ బిజినెస్ ను కూడా మల్టీ మిలియన్ స్థాయికి తీసుకువెళ్ళవచ్చు. ఈ ఆరు పవర్ఫుల్ బిజినెస్ రూల్స్ లో మొదటిది క్లియర్ విజన్. మీ విజన్ క్లియర్ గా ఉండాలి. ఎందుకు బిజినెస్ చేస్తున్నావు, ఎవరికి సర్వ్ చేయాలనుకుంటున్నావు, ఒక లక్ష్యం ఉండాలి. Without a clear goal you are like a ship with no compass. ఇక రెండవ rule customer first attitude. Business అనేది కస్టమర్ బాధ్యత, లాభం కాదు. మీ ప్రొడక్ట్ లేదా సర్వీస్ వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతుందో మొదట ఆలోచించండి. Solve their pain, money will flow. మూడవది Consistency is king. Manufacturing అయినా, మార్కెటింగ్ అయినా, ఆఖరికి యూట్యూబ్ అయినా ఒకరోజు చెయ్యడం తర్వాత చూద్దాం అనుకోవడం కాదు, ప్రతిరోజు పని చేయాలి. మిగిలిన మూడు నియమాలు చెప్పే ముందు నేను చూసిన సక్సెస్ స్టోరీలు రెండు చెబుతాను. చిన్న టీ స్టాల్ నుండి మల్టీ మిలియనేర్ గా ఎదిగిన ఒక వ్యక్తి గురించి, మల్టీ మిలియనేర్ అయిన ఒక బిజినెస్ మ్యాన్ తన వ్యాపారాన్ని ఎలా పెంచుకోవాలో నేను స్వయంగా చూసిన వాటి గురించి చెబుతాను. కాస్త ఓపికగా వినండి. మొదట టీ స్టాల్ నడిపే యువకుడు ఫ్రాంచైజీ బ్రాండ్ వరకు ఎలా ఎదిగాడో చెబుతాను. హైదరాబాద్ లో ఒక చిన్న టీ స్టాల్ నడిపేవాడు రవి. మొదట్లో రోజుకి మూడు వందల లాభం వచ్చేది. కానీ అతనికి ఒక లక్ష్యం ఉంది, ఇండియాలోనే బెస్ట్ కస్టమర్ ఎక్స్పీరియన్స్ ఉన్న టీ బ్రాండ్ స్థాపించాలి అని. దానికి అతను ఎంచుకున్న మార్గం ప్రతి కస్టమర్ కు నవ్వుతూ టీ ఇచ్చేవాడు. ప్రతిరోజు కొత్త రుచుల మీద ప్రయోగాలు చేసేవాడు. Tea with minimal sugar, healthy options అందించేవాడు. రాత్రి ఇంటికి వెళ్ళాక బిజినెస్ బుక్స్ చదివేవాడు. వారానికి ఒక్కసారైనా తన టీని ట్రై చేయమని క్లయింట్స్ దగ్గరికి వెళ్లి ఫ్రీ టెస్టింగ్ చేస్తుండేవాడు. తన ఇన్వెస్ట్మెంట్ లో పది శాతం బుక్స్ కి, ఏదైనా నేర్చుకోవడానికి ఖర్చు చేసేవాడు. ఏడాది తిరిగేసరికి అదే రవి ఒక పెద్ద బ్రాండింగ్ తో తొమ్మిది నగరాల్లో బ్రాంచీలు పెట్టాడు. ఇప్పుడు ఫ్రాంచైజీ రిక్వెస్ట్లు వెల్లువెత్తుతున్నాయి. ఇంకేం కావాలి? అతనికి లక్ ఉండి కాదు, అతను నియమాలు ఖచ్చితంగా పాటించాడు.
నేను ఒకప్పుడు హైదరాబాద్లోని హిమాయత్ నగర్ ఏరియాలో ఒక హోటల్లో పనిచేసేవాడిని. అది బోర్డింగ్ ఇంకా లాడ్జింగ్ ఉన్న హోటల్. కొద్ది దూరంలో ఒక కెఫే లాంటిది ఉండేది. నేను రోజు హోటల్కి పది గంటలకి వెళ్ళేవాడిని. ప్రతిరోజు ఒక పెద్ద ఆయనని మా హోటల్ ముందుగా రోడ్డుకి అవతల కుర్చీ వేసుకుని కూర్చుని ఉండడం గమనించేవాడిని. చూడడానికి ఆయన సాదాసీదాగా కనిపించాడు. కొన్ని రోజులకి తెలిసింది ఆయన ఒక ప్రఖ్యాత హోటల్ గ్రూప్స్ కి యజమాని అని. మరికొన్ని రోజులకి అర్థమైంది ఆయన అసలు ఎందుకు అక్కడ కూర్చున్నాడు. ఎందుకంటే ఆ ఏరియాలో ఒక్కటి కూడా సరైన భోజనం చేయడానికి హోటల్ లేదు. ఆయన అక్కడ కూర్చుని గమనించింది ఒక్కటే, ఇక్కడ తన హోటల్ బ్రాంచ్ పెడితే రన్ అవుతుందా లేదా అని. దాదాపు ముప్పై రోజులు గమనించాడు. తర్వాత చూస్తే ఆ హోటల్ మా హోటల్ పక్కనే ప్రత్యక్షమైంది. అప్పుడు అర్థమైంది వ్యాపారస్తులకి కావలసిన మొదటి లక్షణం సహనం అని. మీరేమంటారు? ఇక మన టాపిక్ లోని నాలుగవ నియమం లెర్న్ టు సే నో. ప్రతి ఒక్క కస్టమర్ ని సంతృప్తి పరచాలనుకోవడం తప్పు. తప్పుడు డీల్స్, వృధా ఖర్చులు, వీటికి నో చెప్పండి. ఐదవది అడాప్ట్ ఫాస్ట్, ఫెయిల్ ఫాస్ట్. మీరు ఏదైనా ఒక ఐడియాని ట్రై చేసి అది పనిచేయకపోతే వెంటనే ఐడెంటిఫై చేయండి, మార్చండి. మొదటిసారే సక్సెస్ వస్తుందనే భ్రమ వద్దు. ఇక ఆఖరిది ఆరవది ఇన్వెస్ట్ ఇన్ your self. మీరు చదివే పుస్తకాలు, మీరు చూసే వీడియోలు, మీరు కలిసే మెంటర్లు, ఇవే మీ బిజినెస్ ను డైరెక్ట్ చేస్తాయి. You are the asset, sharpen yourself. ఈ వీడియో మీకెంతో ప్రేరణ, స్పష్టత ఇచ్చిందని భావిస్తున్నాను. మీరు కూడా ఏదైనా బిజినెస్ ప్రారంభించాలి అనుకుంటే ఈ ఆరు నియమాలు పాటించండి. ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఉప్పు లేని పప్పు రుచించదు. అలాగే పాటించాల్సిన నిబంధనలు లేకుండా బిజినెస్ లో సక్సెస్ రాదు. ఇక ఈ వీడియో మొదట్లో నేను అడిగిన ప్రశ్నకు సమాధానం, ఒకరి అవసరం ఇంకొకరి అవకాశం, ఇదే వ్యాపారం. మీ పరిసరాల్లోని అవసరాలు తెలుసుకోండి, దానిని మీ అవకాశంగా మార్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.